నా మ్యారేజ్ అయిన తర్వాత ఒక త్రీ ఇయర్స్ కూడా ఒకే ప్లేస్లో కంటిన్యూస్గా ఉండలేదంటే నమ్ముతారా? కానీ నమ్మాలి, తప్పదు. అందరూ అనుకుంటారు ట్రాన్స్ఫర్ వస్తే కొత్త ప్లేసెస్కి ట్రావెల్ చేయొచ్చు, కొత్త ఎన్వైర్న్మెంట్ని చూడొచ్చు అని. కానీ రియాలిటీ ఏంటో నేను చెప్పనా? ట్రాన్స్ఫర్ అనేది ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్కి వన్స్ అయితే పర్లేదు, కానీ టూ త్రీ ఇయర్స్కి వస్తేనే చుక్కలు కనపడతాయి. ఫస్ట్ ప్లేస్ తెలుసుకోవాలి. ఓకే, ప్లేస్ తెలిసిందే అను అనుకుందాం. ఇక్కడ సామాన్ ప్యాక్ చేసుకోవాలి, అక్కడ తీసుకెళ్ళి షిఫ్ట్ చేసుకోవాలి, మళ్ళీ అక్కడ సర్దుకోవాలి. ఈ షిఫ్టింగ్ ప్రాసెస్లో ఫ్రిడ్జ్కి సొట్టబడవచ్చు, వాషింగ్ మిషన్కి వైర్ ఊడిపోవచ్చు, మనకి ఇష్టమైన బౌల్స్ పగిలిపోవచ్చు, ఏమైనా జరగచ్చు. ఇదంతా ఒక పార్ట్ అయితే, సెకండ్ పార్ట్ పిల్లలు. ఇక్కడ ప్లేస్కి ఎన్వైర్న్మెంట్కి అలవాటు పడటానికి టైం పడుతుంది. అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ని వదిలి రాలేక, ఇక్కడ కొత్త పిల్లలతో ఫ్రెండ్షిప్ చేయలేక వాళ్ళు పడే కష్టం అంతా ఇంత కాదు. మరి మీరు అడగొచ్చు, మ్యారేజ్ చేసుకునేటప్పుడు తెలీదా ట్రాన్స్ఫర్ జాబ్ అని? తెలుసు, బట్ ఏం చేస్తాం, కొన్ని అంతే. నేను చెప్పిన పాయింట్తో ఎంతమంది కనెక్ట్ అవుతారు కమెంట్ చేయండి. ఇంతకీ మన వీడియోలోకి వస్తే, ఇంట్లో ఎన్ని రకాల కూరగాయలు ఉన్నా అవి ఏమీ తినాలనిపించినప్పుడు నోటికి కారకారంగా ఈజీగా చేసుకునే ఒక చిన్న ఎగ్ రెసిపీ. ఫస్ట్ మిక్సీ జార్లో రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ జీలకర్ర, ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక పోపు వేసుకోవాలి. తర్వాత రెండు పెద్ద ఆనియన్స్ సన్నని తరుగు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. తర్వాత ఆనియన్స్ని సపరేట్ చేసి ఫోర్ ఎగ్స్ బ్రేక్ చేసి అందులో వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసి కలిపి మూత పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఎగ్ని చిన్న పీసెస్లా కట్ చేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకొని కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసి ఒకసారి కలిపి దింపేయడమే. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.